మీరు యాజ్ అన్ డైరెక్టర్ కన్నా యాజ్ అన్ ఆర్టిస్ట్గా ట్రై చేయండి. You look very smart.
అయ్యో!
అరే అరే, ఆయన నవ్వితే కళ్ళు ఇట్లా మూసిపోతుంది, చిన్న చిన్నగా అయిపోతుంది. ఒక బోల్డ్ కాంటెంటే, బట్ స్టిల్ ఫ్యామిలీతో కూడా కూర్చొని చూడొచ్చు, అలాంటి కంటెంట్ని క్రియేట్ చేస్తారు.
యెస్. యెస్ అండి.
ఎలా?
ఎవరి దగ్గరికైనా వెళ్తే లైక్ చూపించుకోవడానికి ఒక మూవీ కావాలి నాకు. సో దాన్ని బేస్ తీసుకొని ప్యూర్ సోల్‌లో మీరు చూసిన పెయింటింగ్ ఉంటుంది కదా!
అవును.
సో ఆ పెయింటింగ్ వేసిన దాని వాల్యూ ఏంటి అనేది నేను పాయింట్ తీసుకొని రాసుకున్న కథ.
శ్రద్ధ గారిని ఎలా ఒప్పించారు?
అదృష్టవంతులం మేమైతే దానికి ఆ విషయంలో. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనం క్లైమాక్స్కి వచ్చేసరికి మనం బాడీ రివీల్ చేస్తాం, కానీ మీ థాట్ అంతా తన ఫేస్, తన మాటల మీదే ఉంటుంది. మేకింగ్ పరంగా చూసుకుంటే
ఇంత మంచి కాన్సెప్ట్ తీసుకున్న మీరు తెలుగులో ఎందుకు చేయలేదు? Why it is in English?
రాయడమే ఇంగ్లీష్లో స్టార్ట్ అయింది. యాక్చువల్గా తెలుగు అంటే చాలా ఇష్టం, తెలుగులో చేద్దాం అనుకున్నాను. కానీ
మాకు తెలియని ఆకాష్ ఏంటి అసలు? ఆకాష్ ఇంట్రోవర్టా, ఎక్స్ట్రోవర్టా? ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఆకాష్ జర్నీ?
బేసికలీ నేను ఎక్స్ట్రోవర్ట్ అండి చాలా. కాకపోతే స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది కొంచెం, కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ ఉంది.
ఓకే. ఓహో. సో Alanati Ramachandrudu కథ ఎక్కడ మొదలైంది? ఈ కథ ఎవరి ప్రేమ కథ?
ఎవరి ప్రేమ కథ కదండి. ఒక అబ్బాయిని ప్రేమించిన, he wanted to be with her, she wanted to be with him.
నాకెందుకో అక్కడ ఒకడు నీకు లైన్ వేస్తున్నాడు అనిపిస్తుంది.
వాళ్ళ లోపల ఉన్న క్యారెక్టర్ తీసుకొని డిజైన్ చేసిన కథ యాక్చువల్గా.
అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వడం వచ్చు అనుకున్నాను, కానీ నీకు మనసుకి వాల్యూ ఇవ్వడం రాదు అని తెలుసుకోలేకపోయాను.
బోల్డ్ కంటెంట్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు నా ప్యూర్ సోల్ కూడా బోల్డ్ కంటెంట్ యాక్చువల్గా తీస్తే అలాంటి కంటెంట్ తీస్తాను.
Yeah. Hi everyone, welcome to iDreams. నేను మీ అంజలి. సో బేసికల్గా ఒక సినిమా చూసినప్పుడు మనందరికీ ఏంటంటే పాటలు అట్రాక్ట్ చేస్తాయి, హీరో హీరోయిన్స్ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు, అండ్ అలానే సమ్ పాయింట్స్ మనల్ని ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంటాయి. బట్ ఈయన చేసిన first short film some awards గెలుచుకున్నాయి, అండ్ కొన్ని రియాలిటీ షోస్కి కూడా వెళ్ళి ఆయన మాట్లాడడం జరిగింది, కొంతమంది స్టార్స్ కూడా మెచ్చుకోవడం జరిగింది. అండ్ ఆయన ఫస్ట్ డెబ్యూ మూవీ అని అయితే నేను చెప్తాను, సెవెంటీ ఎంఎంలో Alanati Ramachandrudu అంటూ మన ముందుకు వచ్చి, అండ్ వితౌట్ అంటే లైక్ వల్గారిటీ కావచ్చు, బ్యాడ్ వర్డ్స్ కావచ్చు, టచింగ్, కిస్సింగ్, హగ్గింగ్ ఏం లేకుండా ఒక సింపుల్గా హ్యాపీగా ఫ్యామిలీతో చిన్న పిల్లలతో సహా కూర్చొని చూసుకునే సినిమా ఒకటి చేసి సూపర్ హిట్ మ్యూజికల్ హిట్ అయితే అందుకున్నటువంటి ఆకాష్ గారు మనతో పాటు ఉన్నారు. అండ్ ఎస్, ఇప్పుడు ఆకాష్ గారితో మాట్లాడి ఆయన Alanati Ramachandrudu ముందు తర్వాత ఏంటి అన్న సంగతి తెలుసుకుందాం.
హాయ్
సో హాయ్ ఆకాష్ గారు, నమస్తే, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ నమస్తే అండి. Very good, very good, very happy.
first Thing మీకు ఒక కాంప్లిమెంట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. మీరు యాజ్ అన్ డైరెక్టర్ కన్నా యాజ్ అన్ ఆర్టిస్ట్గా ట్రై చేయండి. You look very smart.
అరే అరే, ఆయన నవ్వితే కళ్ళు ఇట్లా మూసిపోతుంది, చిన్న చిన్నగా అయిపోతున్నాయి. సో ఏంటి అసలు ప్యూర్ సోల్కి సో మెనీ అవార్డ్స్ కదా, చాలా అవార్డ్స్ వచ్చాయి. అండ్ ప్యూర్ సోల్ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం.
Okay.
అసలు ఏంటి అది? ఒక బోల్డ్ కాంటెంటే, బట్ స్టిల్ ఫ్యామిలీతో కూడా కూర్చొని చూడొచ్చు, అలాంటి కంటెంట్ని క్రియేట్ చేస్తారు.
Yes yes అండి.
ఎలా ఇంత స్మాల్ ఏజ్లోనే, మీ ఏజ్ బయట పెట్టట్లేదు నేను, బట్ ఇంత స్మాల్ ఏజ్లోనే how did you get this these kind of things?
Pure soul వచ్చేసండి మేము షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాము. సో ఎథిక్ రీజన్స్ అని ఒక ఛానల్ ఉంది మాకు. సో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అందులో షార్ట్ ఫిల్మ్ చేయడానికి ఒక టీం అంతా గ్యాదర్ చేసుకొని చేసేవాళ్ళం. ఒక ఒకనొక పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా షార్ట్ ఫిల్మ్ చేయాల్సి వచ్చి వచ్చింది. మా ఫ్రెండ్స్ ఏంటంటే ఇంకెన్ని రోజులు let's complete ఒక షార్ట్ ఫిల్మ్ చేద్దాము, it's like మరో జన్మ ఒకటి నువ్వు ముందు చేసావు, ఇప్పుడు డెమో చేద్దామని ఫిక్స్ అయ్యాం మేము నార్మల్గా.
Okay okay
so cinema కోసం ఒక డెమో కావాలి, ఎవరి దగ్గరికైనా వెళ్తే లైక్ చూపించుకోవడానికి ఒకటి ఒక మూవీ కావాలి నాకు. సో దాని బేస్ తీసుకొని ఫస్ట్ కథ చాలా చిన్నగా అనుకున్నాం. ఒక నా దగ్గర ఒక ఒక పికాసో అనే పర్సన్ లాస్ట్ పెయింటింగ్ వేస్తే ఏంటి, ప్యూర్ సోల్లో మీరు చూసిన పెయింటింగ్ ఉంటుంది కదా, సో ఆ పెయింటింగ్ వేస్తే దాని వాల్యూ ఏంటి అనేది నేను ఫస్ట్ అనుకున్న పాయింట్.
అవును.
సో పికాసో లాంటి పెయింటర్ తీసుకొని ఒక ప్రాస్టిట్యూట్ దగ్గరికి వెళ్తే ఏంటి అని పాయింట్ తీసుకొని రాసుకున్న కథ. సో అది రాసిన తర్వాత ఏమైపోయిందంటే నేను దాని బేస్ ఎలా తీసుకున్నానంటే సొసైటీ అండ్ నచ్చిన పని చేసే పర్సన్, సో వీళ్ళిద్దరి మధ్యలో డిస్కషన్ యాక్చువల్గా. సో society ఎప్పుడు నచ్చిన వాళ్ళు నచ్చిన పని చేసే వాళ్ళు ఎప్పుడు వాళ్ళని చూసి వాళ్ళని ప్రాస్టిట్యూట్ అనుకుంటారు, అంటే లైక్ వారికి నచ్చిందే చేస్తారు అనేది ఒక ఇది వస్తుంది కదా.
Okay, <laughs> true, that's completely
so చాలా కామెంట్స్ వస్తాయి. సో కామెంట్స్ వచ్చిన దాని మీద నేను ప్రాస్టిట్యూట్ అని పెట్టుకున్నాను అనమాట, ఒక క్యారెక్టర్ లాగా.
ఓకే.
సో
సో ఇంత మంచి కాన్సెప్ట్ తీసుకున్న మీరు తెలుగులో ఎందుకు చేయలేదు? Why it is in English?
ఇది చాలామంది క్వశ్చన్ అడిగారండి నాకు. అది పుట్టడమే లైక్ నేను పెన్ పెట్టడమే అది ఇంగ్లీష్లోనే పెట్టాను, అది రాయడమే ఇంగ్లీష్లో స్టార్ట్ అయింది. యాక్చువల్గా నేను ఇంగ్లీష్లో ఏది చేయదలుచుకోలేదు, తెలుగు అంటే చాలా ఇష్టం, తెలుగులో చేద్దాం అనుకున్నాను, కానీ స్కేల్ అంతా మారిపోయి పెద్దగా చేశాను ఇంకా దాన్ని.
ఓకే. అండ్ ఆకాష్ గురించి చెప్పండి. Because ఇప్పుడు మాకు Alanati Ramachandrudu డైరెక్టర్గా తెలుసు, ప్యూర్ సోల్ చేసిన ఒక అబ్బాయిగా తెలుసు, కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ సెవెంటీ ఎంఎంకి వచ్చిన అబ్బాయిగా తెలుసు. బట్ మాకు తెలియని ఆకాష్ ఏంటి అసలు? ఆకాష్ ఇంట్రోవర్టా, ఎక్స్ట్రోవర్టా? ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఆకాష్ జర్నీ?
బేసికలీ నేను ఎక్స్ట్రోవర్ట్ అండి చాలా, కాకపోతే స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది కొంచెం కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ ఉంది అందరితో మింగిల్ అవ్వడానికి.
ఓకే. ఓహో, ఓకే
నాకేంటంటే చిన్నప్పటి నుంచి సాంగ్స్ రాయడం చాలా ఇష్టం, సాంగ్స్ రైటింగ్ చాలా ఇష్టం, కవితలు రాసేవాడిని బాగా.
ఓకే.
సో అలా ఏంటంటే నేను ఇంకా కార్తిక్ అని ఇద్దరం ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం. మా ఇంటి దగ్గర ఒక ఏమంటారు లైక్ జాగింగ్ చేసే పార్క్ ఉండేది. సో అక్కడ వరకు మేము మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి వెళ్ళి ఇప్పుడు పరుగు అనే టైటిల్ చూసి పరుగు దాని మీద ఒక సాంగ్ అనుకుందాం, సో అలా రాసేవాళ్ళం అనమాట.
ఓహో,
ఆ టైటిల్స్ మీద ఒక సాంగ్ అలా రాసుకుంటూ ఉండేవాళ్ళం. సో తర్వాత మూవీకి ఎంటర్ అవుదాం అనుకొని ఇంటర్లో ఇంకా ఇక్కడ చదివితేనే మనకు మూవీకి ఇంటరింగ్ కరెక్ట్ ఉంటుందని చెప్పి హైదరాబాద్కి వచ్చాను.
హైదరాబాద్కి వచ్చారు.
అప్పుడు హై- ఇంకా ఫస్ట్ టైం హైదరాబాద్కి వచ్చింది ఇంటర్మీడియట్.
ఓకే.
సో కాకపోతే ఫాదర్కి తెలియదు, అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి డాడీకి తెలియదు అస్సలు.
ఓకే.
సో దాని తర్వాత నేను బీటెక్లో జాయిన్ అయిన తర్వాత అప్పుడు ఒక సాంగ్ రాసి మా డాడీకి వినిపించిన తర్వాత అప్పుడు చెప్పాను, ఇలా సాంగ్ రాద్దాం అనుకుంటున్నాను సినిమాల్లో అని. అప్పుడు ఒప్పుకున్నారు. దాని తర్వాత మెల్లిగా యాక్ట్ చేశాను ఒక చిన్న షార్ట్ ఫిల్మ్లో, నా ఫ్రెండ్ చేసిన షార్ట్ ఫిల్మ్లోనే స్లాప్ అని.
ఓహో.
సో అది చేసిన తర్వాత సినిమాకి వెళ్దాం అనుకున్నాను అని చెప్పాను. సో నాన్నకి ఏంటంటే ఒక ప్రోడక్ట్ చేసి చూపించిన తర్వాత బిలీవబిలిటీ వస్తుంది, ఎవరికైనా కొంచెం ధైర్యం ఇవ్వగలుగుతాం.
ఏమన్నారు?
నేను ముందే వెళ్తాను అని అంటే మళ్ళీ భయపడిపోతారేమో అని చెప్పి ముందు చేసి చూపించి వెళ్తానని చెప్తే ఇంకా he supported me so much అనమాట. ఈ సపోర్ట్ చేస్తే ఇప్పటివరకు ఇక్కడ దాకా ఈ సపోర్టింగ్.
ఓకే. సో ఫస్ట్ ఏమైనా అన్నారా, ఏంటి చెప్పకుండా చేసావు ఏంటి అని ఏమైనా అన్నారా?
అది ఏమనలేదు. డాడీకి కూడా ఇంట్రెస్ట్ అండి మూవీస్ అంటే, కాకపోతే ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఏం లేదు కాబట్టి కొంచెం తెలియలేదు.
కష్టమైందా?
He is also poet.
Okay. So Akash అంటే లైక్ ఒక షార్ట్ ఫిలిం దగ్గర నుంచి జర్నీ స్టార్ట్ అయింది కదా. షార్ట్ ఫిలిమ్స్ చేసినప్పుడు ఎలా చూస్తారో జనాలు, ఎలా ఉంటుందో నాకు తెలుసు. అంటే ఆ జర్నీ అంత కష్టంగా ఉంటుంది. కాస్టింగ్ టైంలో కావచ్చు, ఏంటి షార్ట్ ఫిలింకి ఇంత టైం అవసరమా అని అన్నది తక్కువగా చూసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి స్ట్రగుల్స్ ఏమైనా ఆకాష్ ఫేస్ చేశారా?
స్ట్రగుల్స్ అంటే మ్యామ్, మేము ఇప్పుడు మాదొక టీమ్గా నేను, చైతన్య అండ్ చరణ్ అని ముగ్గురం టీమ్గా ఫామ్ అయ్యి మా క్లాస్ క్లాస్లోనే ముగ్గురం డైరెక్టర్ అవుదాం అనుకున్నాము.
క్లాస్లో ముగ్గురు, at the age of
క్లాస్లో ముగ్గురం directors వెళ్ళామన్నమాట. Twenty twenty BTech BTech అనుకోండి, బీటెక్లో.
బీటెక్లో. ఓకే.
సో అదృష్టం కొద్దీ వాళ్ళు ముగ్గురు దొరికారు నాకు మూవీలో రావడానికి.
ఓకే.
సో మేమిద్దరం కలిసి త్రీ డీ అని ఒక టీం పెట్టాం. త్రీ డీ అని పెట్టి టీం పెట్టుకొని ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ చేయడం స్టార్ట్ చేసాం. సో ఈ షార్ట్ ఫిల్మ్స్ చేసేటప్పుడు బడ్జెట్ పరంగా అయితే చూసుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు అన్నీ వస్తాయి కానీ కెమెరా రాదు, లైటింగ్ రాదు కదా ఫ్రీగా, అన్నిటికంటే ముఖ్యంగా.
ట్రూ.
సో దాన్ని మేనేజ్ చేసుకుంటూ అయితే వచ్చాము. షార్ట్ ఫిల్మ్స్లో మేము పైగా మేము అనుకున్న కంటెంట్స్ ఏంటంటే చాలామంది ఇప్పుడు అంటే ఎంటర్టైన్మెంట్ కంటెంట్లో చాలా వెళ్ళేవాళ్ళు. మేము టూ థౌజండ్ టెన్ ఆ టైంలో లెవెన్ ట్వెల్వ్లో స్టార్ట్ చేసాం మేము. సో మా ఛానల్ చాలామందికి తెలియదు యాక్చువల్గా, ఎందుకంటే ఓన్లీ కంటెంట్ బేస్ చేసుకుంటూ వచ్చాం. అంటే we stick to the content అన్నట్టుగా పెట్టుకున్నాము. It's not like entertainment పర్సన్గా వెళ్ళకూడదు, but after that content ఎక్కువ చెప్దాం అనుకుని వెళ్ళాము.
Content wise.
కాకపోతే అది మాకు కొంచెం దెబ్బ పడింది. బట్ క్వాలిటీ పరంగా we are strong అని చెప్పి అందరికి తెలిసింది, తెలిసే వరకు తెలిసింది.
ఓకే.
That is very good thing.
ఎంత దెబ్బ పడింది amount wise?
Amount wise కాకుండా అండి, కెరీర్ వైజ్గా టైం దెబ్బ పడింది. అంటే ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ చేస్తుంటే ఒక ఒక పర్టికులర్ స్టేజ్లో ఉండేవాళ్ళమని నమ్మాము మేము.
ఓకే.
కంటెంట్ చేయడం వల్ల ఏమైపోయిందంటే కంటెంట్ ఎక్కువ మంది చూడరు, అంటే అది అంత ఈజీగా రీచ్ అవ్వదు.
సో మీరు స్టార్ట్ చేసే టైంలోనే మీతో కాంపిటేటర్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? షార్ట్ ఫిల్మ్స్ చేసే వాళ్ళు కానీ, యూట్యూబర్స్ కానీ?
యూట్యూబర్స్ మేము చేసినప్పుడు అండి తెలుగు వన్ ఉండింది. It's like it's like so అంటే ఇంకా ఆ టైంలోనే వీళ్ళు తెలుగు వన్ కానీ ఇప్పుడు చాయ్ బిస్కెట్ కానీ they are in top positions.
Telugu one. So they are in top positions, but now you are doing movie.
Yes yes
Okay. So Alanati Ramachandrudu కథ అంటే నేను పెట్టిన కథకి ఒక వన్ లైన్ వర్డ్ అంటే ఇంట్రోవర్ట్స్ లవ్ స్టోరీ కథ.
Yeah yeah introvert love story.
It's completely introverts love story. So ఎక్కడ మొదలైంది ఈ కథ? ఎవరి ప్రేమ కథ?
ఎవరి ప్రేమ కథ కదండి. నార్మల్గా ఒక జెన్యున్గా మన లోపల ఏంటంటే మనం ఇప్పుడు ఈ జనరేషన్లో చాలామంది లవ్ అంటే ఇన్ఫాచుయేషన్, అట్రాక్షన్ దాన్ని నమ్ముతున్నారు చాలామంది. కాకపోతే మన లోపల ఒక పర్సన్ ఉంటాడు, చాలా హానెస్ట్గా చాలా జెన్యున్గా ఉంటాడు వాడు. ఒక అబ్బాయిని ప్రేమించినా he wanted to be with her, she wanted to be with him. So ఇలాంటి ఒక వాళ్ళ లోపల ఉన్న క్యారెక్టర్ తీసుకొని డిజైన్ చేసిన కథ యాక్చువల్గా ఇది.
ఓకే.
సో అంటే నేను నాకేముండిందంటే ఏ జనరేషన్ అయినా సరే ఒక ఇద్దరు బతకడానికి కావాల్సింది వాళ్ళిద్దరిలో అర్థం చేసుకునే తత్వం. ఎనీ జనరేషన్ పాత దగ్గర నుంచి తీసుకున్నా ఈ రోజు వరకు ఎన్ని గొడవలు వచ్చినా కూడా ఇప్పుడు మళ్ళీ అర్థం చేసుకుంటేనే కలిసి బతకగలుగుతాం అనేది ఒకటి ఉంటుంది కదా.
True.
So ఆ కలిసి బతకడానికి కావాల్సింది లోపల ఉన్న ఒక హానెస్టీ పర్సన్, యాక్సెప్టెన్సీ, ఏం చేసినా సరే. సో అదే ఈ సినిమాలో చూపిద్దాం అనుకున్నానండి.
సో అండ్ me pure soul విషయానికి వస్తే ఒక రియాలిటీ షో నాకు కరెక్ట్గా గుర్తు రావట్లేదు. I think మన రియాలిటీ షోలో కూడా మిమ్మల్ని పిలవడం జరిగింది.
యా, మీకు మాత్రమే చెప్తాను, తరుణ్ భాస్కర్ గారిది.
రైట్, మీకు మాత్రమే చెప్తా. I think Vishwaksen గారు ఉన్నారా గెస్ట్?
లేదు లేదు, అనిల్ రావిపూడి గారు. Anil
Anil Ravipudi గారు, సారీ. సో అనిల్ రావిపూడి గారు ఉన్నప్పుడు మిమ్మల్ని పిలవడం అండ్ ఆయన మాట్లాడడం అండ్ I think వేసినట్టున్నారు కదా, trailer play చేసి చూపించారు.
yeah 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 trailer play చేశారు, ఒక పోడియం లాగా ఒక సంథింగ్ క్లాప్ బోర్డ్ ఇచ్చారు.
యా.
That is so
so ఏంటి అంటే లైక్ ఎలా అనిపించింది and what was the best thing you listen from Anil Ravipudi గారు?
Anil Ravipudi గారి దగ్గర నుంచి అయితే మంచి ప్రొఫెషనల్గా ఉంది, ఏదో షార్ట్ ఫిల్మ్ లాగా లేదు అని ఏదైతే అన్నారో అది నాకు చాలా బాగా అనిపించింది.
వావ్.
అంటే నేను అది చేసింది షార్ట్ ఫిల్మే అయి ఉండొచ్చు, బట్ నాకేంటంటే అది ఒక మూవీ క్వాలిటీ ఇవ్వాలి, ఇది చూస్తే నాకు మూవీ ఇవ్వాలి అనే థాట్లోనే చేశాము పర్టికులర్ ప్రోడక్ట్ ఏదైతే ప్యూర్ సోల్ ఉందో.
ఓకే.
సో అదైతే దానికి దక్కింది అనేది నేను బాగా నమ్ముతున్నాను.
శ్రద్ధ గారిని ఎలా ఒప్పించారు?
నిజంగా అదృష్టవంతులం మేమైతే దానికి ఆ విషయంలో.
Yeah yeah.
So మేము పర్టికులర్గా చాలా మెంబర్స్ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు అండి నేను అది రియల్ ప్రాస్టిట్యూట్ని తీసుకొని చేద్దాము, ఫుల్ ఆఫ్ న్యూడ్గా చేద్దామని ఫిక్స్ అయ్యాను.
Oh,
న్యూడ్ సబ్జెక్ట్ కదా యాక్చువల్గా అది.
true true true.
So ఒక న్యూడ్గా మొత్తం చూపించి చేద్దాము, it's not about body, it's about soul అన్నట్టుగానే మాట్లాడదాం కథలో. మీరు ఇప్పుడు మీరు చూసినప్పుడు కూడా శ్రద్ధాదాస్ గారు అందులో ఏదైతే లైక్ క్లాత్స్ తీసేసి వచ్చి కూర్చుంటారో పెయింటింగ్కి, మీరు ఎప్పుడు తన బాడీని చూడరు,
అవును, ట్రూ. సమ్ ఒకటి ఏదో ఒకటి హైడ్ చేస్తూ ఉంటుంది. డన్.
హైడ్ చేస్తూ ఉంటాము. మళ్ళీ మీరు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనం క్లైమాక్స్కి వచ్చేసరికి మనం బాడీ రివీల్ చేస్తాం, కానీ మీ థాట్ అంతా తన ఫేస్ తన మాటల మీదే ఉంటుంది మేకింగ్ పరంగా చూసుకుంటే.
True true.
So తర్వాత ఏమైపోయిందంటే మేము ఈ కంటెంట్ చదువుకున్న వాళ్ళు చేస్తే ఏంటి అనేది నేను అనుకున్నాను. అలా చాలామంది ప్రాస్టిట్యూట్స్ నేను ఇంటర్వ్యూ చేశాను అనమాట ఈ సినిమా తీయకముందు.
ఓకే.
సో ఒక అమ్మాయి తను ఎంటెక్ చేసి she got into prostitution.
ఆ, తనకి అ- అడిగితే తను ఏమందంటే, నేను అబద్ధం చెప్పి మా ఇంట్లో నేను ఆ పని చేయలేను నా జాబ్ కోసము, I wanted to be this రియల్గా అని చెప్పి వచ్చేసింది తను. సో నాకు ఆ అమ్మాయిది చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. అంటే ఆ, ఆ, అసలు ఆ అమ్మాయి మాట్లాడిన మాటలకి నీకు యా యా సో తన కథ కాదు కానీ తను చెప్పిన ఒక లైన్ ఏదైతే ఉందో అది తీసుకొని ఈ కథ మొత్తం రాసుకోవడం జరిగింది.
ఓకే ఓకే done done done. ఈ షాక్, నేను షాక్లో ఉన్నాను. <laughs> Oh, she's an inspiration to pure soul.
Yeah, she inspiration to Pure Soul. So ఒక చదువుకున్న అమ్మాయి ప్రాస్టిట్యూషన్లోకి వస్తే how it will be అని అనుకున్నాము. తర్వాత శ్రద్ధాస్ గారికి చెప్పాను. ఆ, సుశాంత్ అన్న అని నాకు super star kidnap movie director కొంచెం పరిచయం అన్నయ్య.
Okay.
సో అన్నయ్య మూవీ తీసినప్పుడు తను అందులో విలన్ రోల్ చేసింది శ్రద్ధాస్ గారు. సో ఇలా అనుకుంటున్నాను అన్నయ్య, శ్రద్ధాస్ గారికి ఒకసారి పంపిస్తాను సినాప్సిస్ అని అంటే పంపించిన తర్వాత she got so excited. Excite అయ్యి ఫోన్ చేసి ఫస్ట్ మాట్లాడింది, అంటే న్యూడిటీ అంటే ఎలా చూపిస్తారు మీరు ఏంటి అని. లేదు Madam, nudity అంటే న్యూడిటీ మొత్తం న్యూడిటీ ఉండదు అందులో, we hide we hide కాకపోతే ఏంటంటే ఆ ఫీల్ అయితే ఉంటుందని చెప్పాను.
Okay okay.
ఆ, తను స్క్రిప్ట్కి చాలా ఇంప్రెస్ అయ్యి చేశారండి. That is very good, so supportive అసలు శ్రద్ధాస్ గారు.
Wow wow. ఓకే, ఎంత టైం పట్టింది ఇది అవ్వడానికి మొత్తం?
ప్యూర్ సోల్ అవ్వడానికి నాకు మొత్తం వన్ ఇయర్ పట్టిందండి.
వన్ ఇయర్ పట్టింది.
It's like ninety nine paintings ఉన్నాయి, అవి రియల్గా వేయించుకున్నాము.
Oh
Yeah, it's not collected ones.
okay okay. And Alanati Ramachandrudu starting ఎలా అయింది? గియర్ అప్ ఉంటుంది కదా, ఒక కథ స్టార్ట్ అవ్వడం, ఒక మూవీ స్టార్ట్ అవ్వడానికి ముహూర్తం పడడం ఇలాంటివి ఉంటాయి కదా, అది ఎలా అయింది స్టార్ట్?
Yeah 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 నార్మల్గా అండి, ఇప్పుడు కోవిడ్ తర్వాత మూవీస్ అన్నీ తారుమారిపోయాయి ఒక రకంగా.
అవును.
సో ఆ ఆ టైంలో ఒక మూవీ ఓకే అవ్వాల్సిన టైం అది క్యాన్సిల్ అయిపోయింది నాకు because of Covid. దాని తర్వాత ఒక మూవీ అనౌన్స్మెంట్ జరిగింది. అనౌన్స్ అయిన తర్వాత like production is not correct అని చెప్పి తెలిసి బయటకు వచ్చేసాను.
ఓకే.
ఆ, చిన్న చిన్న ఫ్రాడ్స్ ఉంటాయి కదా ఇంకా, సో అలా.
అచ్చా అచ్చా, అవునవును.
సో ఆఫ్టర్ that ఇంకా ట్రయింగ్, చాలా ట్రయింగ్, ఎవరూ దొరకట్లేదు. నాకు అనుష అని ఒక ఫ్రెండ్ ఉంటుంది, తను కూడా పాపం ప్రొడ్యూసర్స్ని చూడడం స్టార్ట్ చేసింది. ఆ టైంలో సురేష్ అన్న అని యూఎస్లో ఉంటారు. సో నా ప్యూర్ సోల్ ఏదైతే ఉందో రిలీజ్ అయింది, అది వాళ్ళు అమెజాన్లో రిలీజ్ చేశారు అక్కడ యూఎస్లో.
అచ్చా, ఓకే.
ఆ అన్నయ్య ఏంటంటే ఒక ప్రొడ్యూసర్ ఉన్నారు, వాళ్ళు కథ కోసం చూస్తున్నారు, నేను చెప్తావా అని అంటే ఒకసారి మాట్లాడుతానన్న, మాట్లాడిన తర్వాత చెప్తాను అని చెప్పి అప్పుడు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత నేను ఇలా ఫస్ట్ ఒక కథ అనుకుంటున్నానండి అని చెప్పి ఒక ఒక స్టోరీ చెప్పాను. సో బట్ నేను ఆప్షన్స్ కానీ మీకు ఇంకా టూ స్టోరీస్ చెప్తాను, దాన్ని బట్టి డిసిజన్ తీసుకుందాము. ఎందుకంటే మార్కెట్లో మనం వెళ్ళడానికి థ్రిల్లర్ కానీ ఇవి రిస్కీ ఫ్యాక్టర్స్ అనుకుంటా, బట్ రిస్కీ ఫ్యాక్టర్స్ ఏమో సార్, ఎందుకంటే మనము ఒక యాక్టర్ దొరుకుతాడా దొరుకుతాడా అనేది నేను ఏం చెప్పలేను ప్రస్తుతానికి.
ఇప్పుడు మార్కెట్ అదే కదా.
సో నా పిక్ అయితే ఇది అని చెప్పి నేను ఈ- ఈ సబ్జెక్ట్ చూస్ చేసుకోవడం జరిగింది.
ఓకే, మీరు చెప్పడం కూడా అలనాటి రామచంద్రుడే చెప్పారా లేకపోతే బిఫోర్ ఏమైనా చెప్పారా?
లేదు, అలనాటి రామచంద్రుడే చెప్పాను. సో ఆఫ్టర్ that ఇంకా alanati ramachandrudu చెప్పి సార్ ఏంటంటే చాలా supportive and he also believe that nature అనే ఎలిమెంట్ చాలా బిలీవ్ చేస్తాడు.
ఓకే.
ఎక్కడో హైదరాబాద్లో ఉన్న అబ్బాయి సమ్ సురేష్ అన్నయ్య ద్వారా కనెక్ట్ అవ్వడం అనేది అతను బిలీవ్ చేశాడు.
గట్టిగా నేచర్ ఎక్కడ అనుకుంది.
సో దానివల్లే వచ్చిందండి ఈ-
అండ్ ఈ నేచర్ అన్న కాన్సెప్ట్ ఎలా అంటే లైక్ మీకు ఏదైనా రియల్ ఎక్స్పీరియన్సా ఈ నేచర్ అన్న కాన్సెప్ట్?
ఆ, యా అండి. చిన్నప్పటి నుంచి నాకు అది ఎక్స్పీరియన్స్ అది. అంటే నేను ఏదైనా గట్టి కోరుకుంటే అది నాకు ఇలాగైనా వచ్చేది. ఆ ఎండింగ్ మూమెంట్ వరకు నాకు సతాయిస్తుంది నన్ను. ఎండింగ్ మూమెంట్ వరకు ఇబ్బందులు పెడుతుంది. ఆ ఇబ్బంది పెట్టిన తర్వాత ఒక రియలైజేషన్ వచ్చిన తర్వాత ఇది వదలొద్దు అనుకున్న టైంలో కంపల్సరీగా అది తెచ్చి పెడుతుంది.
ఓకే, అండ్ మీ మూవీలో ఒక పాట ఉంది కదా, బ్రహ్మాండమంతా. ఈ పాట విన్నప్పుడు స్టార్టింగ్ ఒక కవిత్వం లాంటిది ఉంటుంది. అది విన్నప్పుడు నాకు ఫస్ట్ వచ్చిన ఫీల్ ఏంటంటే అందాల రాక్షసిలో ఏమిటో ఈ ఈ సాంగ్ నాకు గుర్తొచ్చింది.
అందాల రాక్షసి.
అంటే లైక్ ఎప్పుడైనా సరే మీ బేబీని వేరే వాళ్ళతో కంపేర్ చేస్తూ ఉంటే అది ఎలా అనిపిస్తుంది మీకు? అంటే ఇప్పుడు Alanati Ramachandrudu is a separate thing, But దాన్ని అందాల రాక్షసి అంటారు కొంతమంది, కొంతమంది ఏమోంచి వేరే వేరే మూవీస్ తో కంపేర్ చేస్తుంటారు.
Separate thing. అవును.
When you listen such things ఎలా అనిపిస్తుంది? You take it or positive?
Yeah yeah పాజిటివ్గా తీసుకుంటానండి ఆ విషయంలో. ఎందుకు అనంటే ఆ, ఇప్పుడు ఆ సబ్జెక్ట్ నాకు పోల్చి మాట్లాడుతున్నారంటే దాని ఇంపాక్ట్ ఎంత ఉండొచ్చు వాళ్ళ మైండ్లో. సో అలాంటి ఒక సబ్జెక్ట్ ప్రజెంటేషన్ చేశాను అంటున్నారు కానీ కాపీ అనట్లేదు కదా లైక్ వాళ్ళు.
ఓకే
సో ఆ ఫీల్ ఏదైతే ఉందో నేను ఆ ఫీల్ ఫీల్ అయ్యగలిగాను అనేది ఏదైతే అన్నారో ఓ, అది చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ, ఒక రకంగా.
ఓకే
అండ్ నేను కూడా ఇప్పుడు ఆ సాంగ్ మీరు ఏదైతే అన్నారో నేను ఆ- ఆ సాంగ్ లాగా నాకు ఒక స్టార్టింగ్ శీర్షికం కావాలండి అని చెప్పి నేను రాకేందు మౌళి గారిని అడిగాను.
అడిగి చేయించుకున్నారా?
యా, యా, అడిగి చేయించాను నేను.
ఓకే ఓకే
నాకు ఆ సాంగ్ చాలా ఇష్టం. సో అలా ఒక చిన్న బిట్ కావాలి నాకు మా స్టార్టింగ్లో, ఎందుకంటే ఫస్ట్ టైం ఒక అమ్మాయి ఒక అబ్బాయిని షేక్ హ్యాండ్ ఇచ్చి తాకుతుంది. సో అప్పుడు అతనికి వచ్చే ఒక వెన్నులో ఫీలింగ్ కావాలని చెప్పాను.
ఓహో ఓకే, ఏంటి మీ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా పెట్టారా?
సో దాని మీద. ఆ, లేదండి.
లవ్ స్టోరీస్ చెప్పండి, పర్లేదు.
పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏం లేదండి.
Okay, and coming to your casting విషయానికి వద్దాం. ప్రతి ఒక్క character castings was very nice, చాలా బాగుంది. బట్ హీరో ఫుల్ తెలుగు అబ్బాయి, మీ నేటివిటీకి తగ్గట్టు ఒక తెలుగు అబ్బాయిని తీసుకున్నారు, బాగానే ఉంది.
యా,
బట్ హీరోయిన్ విషయానికి వచ్చేసరికి మన ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలు చాలా మంది ఉన్నారు.
బెంగాలీ.
అండ్ మీరు వేరే డైరెక్టర్స్ చెప్పినట్టు కూడా మీరు చెప్పలేరు, because ఇక్కడ మనకి ఎలాంటి ఎక్స్పోజింగ్స్ లేవు, ఎలాంటి కిస్సింగ్ సీన్స్ లేవు, ఎలాంటి హగ్గింగ్ సీన్స్ లేవు. కాబట్టి ఎందుకు తెలుగు అమ్మాయిని తీసుకోలేదు?
ఫస్ట్ నేను పిక్ చేసుకుంది తెలుగు అమ్మాయినే తీసుకుందాము సినిమాకి, ఎందుకంటే Alanati Ramachandrudu is pure title and నేను తెలుగు సినిమా తీస్తున్నాను, నాకు తెలుగు వాళ్ళంటే చాలా ఇష్టం, తెలుగులోనే వెళ్దాం అనుకున్నాను అందరు యాక్టర్స్తో. సో మీరు చూసుకుంటే మ్యాక్సిమం యాక్టర్స్ అందరు తెలుగు వాళ్ళే ఉన్నారు మన దాంట్లో, ఓన్లీ హీరోయిన్ తప్ప.
ఓకే, అవును నిజం.
సో సో నేను ఫస్ట్ చాలామందిని అడిగాను తెలుగు యాక్టర్స్ని. కొందరు ఏంటంటే వాళ్ళకి చిన్న ప్రొడక్షన్ హౌస్, ఇది సినిమా బయటకు వస్తుందా అని ఒక థాట్తో రిజెక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అండ్ కొత్త హీరో దాంతో రిజెక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొత్త డైరెక్టర్ దాంతో రిజెక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓహో, తెలుగు వాళ్ళే.
మన తెలుగు వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఇట్స్ Yes yes it's so నాకేమనిపించింది అంటే రిజెక్షన్ is okay, అంటే వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు చూసుకోవడంలో తప్పులేదు, that is I I can accept అనమాట.
Okay.
అంటే వాళ్ళ థాట్ కూడా కరెక్టే ఉండొచ్చు కదా. ఇప్పుడు ప్రొడక్షన్ హౌస్ నుంచి సినిమా చేస్తాం, చాలా సినిమాలు వస్తాయి బయటికి, కానీ
True. True. వింటున్నా.
షూటింగ్ అయితే కానీ బయటికి రావు.
అవును.
సో నమ్మడం కష్టమే వాళ్ళకు కూడా. సో నేను వాళ్ళని ఏం తప్పన్ను, కాకపోతే నేను ఫస్ట్ చూసిన వాళ్ళందరూ రిజెక్ట్ చేయడము లేకపోతే కుదరకపోవడము డేట్స్, ఇంకా దానివల్ల నాకు ఇంకా విసుగు వచ్చేసింది ఒకనొక టైంలో.
ఓకే.
అంటే లైక్ విసుగు అంటే కోపం అని కాదు, లైక్ సరే మనల్ని ఇప్పుడు నమ్మే వాళ్ళు లేరేమో, మేబీ ప్రొడక్షన్ నమ్మే వాళ్ళు లేరేమో, let's go with other industries అని ఇంకా చూస్తున్నాము.
సో మోక్ష హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిందా?
మోక్ష హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అండి.
యాహ్!
అసలు నేను మోక్షని అసలు ఇప్పుడు నేను బయట వేరే అమ్మాయిని సెలెక్ట్ చేయాలని చెప్పి ఎప్పుడు సెలెక్ట్ చేయలేదు సినిమాలో. నేను చూస్తున్నాను అంటే ఇంకెవరైనా దొరుకుతారా తెలుగు అమ్మాయిలు, ఇంకెవరైనా కొత్త వాళ్ళల్లో అసలు అసలు సినిమా ఛాన్స్ లేని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటారేమో చూద్దాము, వాళ్ళ యాక్టింగ్ బాగా అనిపిస్తే చేస్తారని ఒక రీల్స్ చూడడం స్టార్ట్ చేశాను.
ఓకే.
ఆ రీల్స్లలో ఈ అమ్మాయిది రీల్ కనబడింది నాకు. మసక్కలి అని ఒక చిన్న సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్కి తను లక్కీ లక్ష్మణ్ షూటింగ్లో డ్యాన్స్ చేసి పెట్టిందనమాట.
అచ్చా! అచ్చా! ఓకే.
నాకు ఎక్స్ప్రెషన్స్ బాగా అనిపించి పిలిచాము తన్ని.
ఓకే.
పిలిచి ఆడిషన్ చేస్తే షీస్ పర్ఫెక్ట్ అనిపించింది. She's really perfect. ఆ అమ్మాయికే వెళ్ళాలి కదా, ఆ అమ్మాయికే వెళ్ళింది.
ఓకే. ఆ అమ్మాయికే ఎళ్ళింది.
ఎస్.
ఏంటి మనసులో గట్టిగా అనుకున్నారా కాఫీ తాగాలి అని? <laughs> సో కాఫీ is here అనమాట. నేచర్ గట్టిగా కోరుకున్నట్టుంది. ఆకాష్ ఎలా అయినా కాఫీ తాగాలి, తాగాలి అని చెప్పేసి.
అయ్యో
యాహ్! మోక్ష హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. నేను మోక్షాని అంటే లైక్ I'm not, కానీ ఇప్పుడు ఏంటనంటే తెలుగు వాళ్ళకి కొత్తగా రాబోయే అమ్మాయిలకి కొంతమందికి అవకాశాలు రావట్లే. యాజ్ we know, నేను మీకు చెప్పినట్టు చాలా సంవత్సరాల తర్వాత సీతారామం లాంటి ఒక మూవీ వచ్చింది, which is like no adultery is there.
Yeah yeah
After that Alanati Ramachandrudu అన్న మూవీ అన్న ఒక- ఒక ట్యాగ్ వచ్చింది మీకు. You also know that. That's why I'm asking ఎందుకు తెలుగు అమ్మాయి కాదు అని చెప్పేసి. And one thing I would love to ask, ఎప్పుడైనా సరే ఆ, సాయి పల్లవి గారు ఈ క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది అని అప్రోచ్ అవ్వడానికి ఏమైనా ట్రై చేశారా?
యా అండి.
అంటే విన్నాను, నేను విన్నాను, అది ఎంతవరకు నిజమో కాదో నాకు తెలీదు.
అంటే
బట్ యా, అప్రోచ్ అవుతూ అయ్యారు,
అంటే అప్రోచ్ అవ్వలేదు కానీ చేస్తే బాగుండు అని చాలాసార్లు అనుకున్నాము.
ట్రై చేశారు ఏమైనా ఆవిడ కాంటాక్ట్స్కి వాటికి?
లేదండి, ఎందుకంటే తను ఒప్పుకోరని కూడా తెలుసు. And because of production and actor ఉంటారు కదా,
బట్ ఆవిడకి కథ నచ్చితే ప్రొడక్షన్స్ అవి ఏం చూడరని నే- నాకు తెలిసినంత వరకు.
కథ నచ్చితే చేస్తారు, బట్ ఇంకా అన్నీ ఉంటాయి కదండి, like budgets and everything that all matters అని అంతే.
అచ్చా! Okay. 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 Done. So ఏంటి అసలు ఆ, బయట టాక్ ఏమో చాలా మంచి టాక్ వస్తుంది. అండ్ మీ వరకు ఎలా వినిపిస్తోంది మూవీ గురించి టాక్?
యా, టాక్ చాలా బాగుందండి. అంటే అందరు జెన్యున్గా చెప్పాలంటే చాలామంది చాలా బాగుంది అంటున్నారు, కొందరు వచ్చేసి సెకండ్ హాఫ్ చిన్న ల్యాగ్ టైప్ ఆఫ్ ఉంది అంటున్నారు. బట్ నేను అనేది ల్యాగ్ కాదు, అది నేను స్లో నరేషన్ ఇచ్చానని నా దృష్టిలో నేను చెప్తున్నాను.
ఓకే. యాహ్! ఎక్కడైనా అంటే లైక్ నాకు కొన్ని కొన్ని సీన్స్‌లో ఏమనిపించిందంటే ప్రతి అమ్మాయి ఇలానే ఉంటది గదా! ప్రతి అమ్మాయి కోరుకునేది ఇదే కదా! ప్రత్ అంటే ఒక బాయ్ ఫ్రెండ్‌లో వాళ్ళ ఫాదర్‌ని చూస్తారు, లేకపోతే వాళ్ళ మదర్‌ని చూస్తారు అని ఇలా ఒకటి ఆహ్, అనుకుంటూ ఉంటారు. బట్ మైనర్ మిస్టేక్స్ ఎప్పుడైతే ఎంచుతూ ఉంటారో ఏ- ఏమనిపిస్తుంది డైరెక్టర్గా? Do you ever frustrated on them?
లేదు లేదండి లేదండి, I'm so happy. ఇప్పుడు చాలా మంది ల్యాగ్ ఉందన్నా కూడా ఆ, నేను ఎలా చూస్తానంటే ఇట్స్ వాళ్ళు ల్యాగ్ ఉందన్నారు కానీ బాగాలేదని ఎప్పుడు అనలేదనేది నేను అది చూసుకుంటాను.
Oh my God, నిజంగా దేవుడు.
ఎందుకంటే అంటే నే- నా దృష్టిలో ఏంటంటే అది ల్యాగ్ కాదు, ఆ, అది ఫీల్ నేను కన్వే చేశాను, అది స్లోగా కన్వే అయింది అంతే.
ఓకే.
అది కొంచెం టైం పడుతుంది ఎక్కడ. It's okay.
మిమ్మల్ని మీరు ఎందుకు ఆర్టిస్ట్గా రావాలనుకో, అంటే ఇది- మీరు మీ కెరియర్ స్టార్ట్ చేసింది యాజ్ అన్ ఆర్టిస్ట్గా కదా, అంతే కదా?
అంటే డైరెక్షన్ అంటే డైరెక్షనే యాక్చువల్గా, కాకపోతే యాక్ట్ చేశాను.
స్లాప్లో చేశారు కదా. మరి ఇప్పుడు ఫస్ట్ ప్రాజెక్ట్లో ఎందుకు కనిపించలేదు? ఇన్ ఫ్యూచర్ ఎప్పుడైనా కనిపించే అవకాశాలు ఉన్నాయా?
అయ్యో లేదండి, అంటే ఎవరన్నా పిలిస్తే యాక్ట్ చేస్తాను నేను, అలా ఏం లేదు. కానీ like direction is full interest, direction చాలా interest.
Direction is fully interested. ఏంటి పవన్ కళ్యాణ్ గారి ఫ్యానా?
యా, పవన్ కళ్యాణ్ గారి fan.
You're big fan of Pawan Kalyan గారా? I think రెండు మూడు ప్లేసెస్లో కూడా ఆయన ఇవి పెట్టినట్టున్నారు కదా, కొన్ని సీన్స్ I think పెట్టినట్టున్నారు కదా.
సీన్స్ పెట్టాను
అండ్ ఒకటైతే అడగాలి, అసలు ఆవిడని అలా ఎలా చూపించాలనిపించింది మీకు?
సుధమ్మ గారు.
<laughs> ఆవిడేంటి, ఆవిడ ఏజ్ ఏంటి అసలు? ఇప్పటి వరకు ఒక అమ్మగా, ఒక అత్తగా, సాఫ్ట్ హార్టెడ్ ఎమోషనల్ ఫెలోని తీసుకెళ్ళి కాస్త full and comic ఏంటి, రెబల్ కామెడీ అసలు మామూలుగా కాదు.
comical, full comic అసలు. అవును, అవును.
సో ఆ అమ్మని ఎలా ఒప్పించారు అసలు?
అసలు అమ్మతో నాకు ముందు పరిచయం అనమాట. నేను ఒక వెబ్ సిరీస్ షూటింగ్కి మా ఫ్రెండ్ది జరుగుతుంటే వెళ్ళాను. సో అక్కడ అమ్మ నాకు బాగా పరిచయం పరిచయం అయ్యాము, ఇద్దరం కలిసి వంట చేసాం అక్కడ మొత్తం అందరం అందరికి.
ఉమ్. ఉమ్. ఓహో.
సో అక్కడ నుంచి అమ్మ పరిచయం. కాకపోతే ఏంటంటే ఇంక నాకు పరిచయం అని చెప్పి ఒప్పుకోలేదు అమ్మ. నేను కథ చెప్పాను తనకి. కథ చెప్పిన తర్వాత అరే నన్ను ఎప్పుడు ఈ క్యారెక్టర్లు ఎవరు చూడలేదు రా, నన్ను ఎందుకు నాతో మంది ఆపిస్తున్నాను అని అంది.
ఉమ్. మేము అంతే, ఆ- ఆ- ఆ మాట్లాడే డిక్షన్ కావచ్చు అది. అండ్ ఆవిడదిను మన చైతన్య గరికపాటి గారి కాంబినేషన్ సీన్స్ are awesome, చాలా బాగుంటాయి.
అసలు highlight of the అవును.
అండ్ అన్నిటికంటే హైలైట్ అయితే పెళ్లి చూపుల సీన్, పెళ్లి చూపుల scene, the rehearsals was cute.
ఏదండి పెళ్లి చూపులు scene? Yes yes
అంటే లైక్ ఏ సీన్ చేస్తున్నప్పుడు బాగా నవ్వుకున్నారు? So many retakes with her.
yeah Retakes అనేది అసలు లేదేమో. అమ్మగారు ఏంటంటే ఉమ్, ఉమ్.
అంటే రీటేక్స్ అంటే నేను అనేది డ్యూ టు ఆఫ్ స్మైల్స్ కావచ్చు, లాఫింగ్స్ కావచ్చు, అట్లా I'm asking.
ఆహా. అలా అయితే ఈ సీన్ అండి. ఇప్పుడు మీరు మీకు నచ్చిన సీన్ ఏదైతే ఉందో అసలు అది అసలు ఎంజాయ్ చేసుకుంటూ చేసాం, అసలు నవ్వుకుంటూ నవ్వుకుంటూ చేసాం ఆ సీన్.
Okay, అవునా?
అసలు బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అసలు ఆవిడతో. ఆమె సెట్లో ఉందంటేనే చాలా హడావిడిగా ఉంటుంది. ఆమె రావడం రావడం పొద్దు పొద్దున మంచి ఎనర్జీతో వస్తుంది, అందరు ఎనర్జీ ఫీలింగ్ వచ్చేస్తాము.
ఓకే,
ఇంకా కూర్చుంటది, మాతో పాటే కూర్చుని ఉంటుంది. ఆ చెప్పు ఏంట్రా ఇప్పుడు ఏం చెప్పాలి చెప్పు, ఎలా చెప్పాలి, ఇలా చెప్పాలి, అలా చెప్పాలి అని ఒక మూడు నాలుగు వేరియేషన్స్ ఇస్తుంది.
అవునా? ఏ- అంటే లైక్ ఎప్పుడైనా కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తారా అమ్మ?
ఆ, తప్పు అమ్మ.
సరదాగా అమ్మకు ఒక ప్రాంక్ కాల్ చేద్దామా? ఏం లేదు, జస్ట్ కాల్ చేసి అమ్మ ఇట్లా మీ క్యారెక్టర్ ఏదైతే ఉందో పెళ్లి చూపుల క్యారెక్టర్ చాలా సూపర్ డూపర్ అంటున్నారు, కొత్త డైరెక్టర్ ఒకరు కాల్ చేశారు, అలాంటి క్యారెక్టర్ ఒకటి ఉన్న- ఉందంటున్నారు, జేమ్స్ బాండ్ క్యారెక్టర్ చేస్తా చేస్తారా అని. యాజ్ మీరు ఎట్లా మాట్లాడతారు అట్లా, ఇంటర్వ్యూలో ఉన్నానని మాత్రం చెప్పకూడదు. అట్లాంటి ఒక ప్రాంక్ కాల్ చేద్దామా?
Okay
Done, come on do. Yes, మా సుధమ్మతో ఒక ప్రాంక్ కాల్ అనమాట. సో చూద్దాం అది ఎంతవరకు వెళ్తుందో అని. డైరెక్టర్కే కథలాలి చెప్తున్నాను నేను, అంత పెద్ద ఆర్ట్.
షూటింగ్లో కూడా ఉంటారేమో మేబీ. ఈ షూటింగ్ జరుగుతుంది బృంద్ సెవెన్ బై బృందావన్ కాలనీ టూ.
ఓ అమ్మన్నారు.
అమ్మగారు సో అందులో బిజీగా ఉన్నారు పాపం. నా దానికి రావాలి, అరే నేను రావాలి రా, అసలు నేను రావాలని నాకు కానీ కుదరట్లేదు. పాపం ఆవిడ ఒక రోజంతా వెళ్ళి అక్కడ డైరెక్టర్తో కూర్చొని మాట్లాడి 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 ఇది చేసింది.
అవును, బిజీ ఉన్నారు, నో ప్రాబ్లమ్, కాల్ బ్యాక్ చేస్తే మాట్లాడదాం.
Yeah, yeah.
So seven by Brindavan colony two చేస్తున్నారు కాబట్టి సుధమ్మ ఫుల్ బిజీ బిజీ బిజీగా ఉంటారు కదా. అంటే ఆ, ఆవిడ దగ్గర నుంచి మీరు నేర్చుకున్నది ఏంటి?
యా, అది నేను ఖచ్చితంగా చెప్పానండి. ఇది
ఉమ్.
ఒక ప్రొఫెషనల్ యాక్టర్స్ ఎలా ఉంటారు, సెట్లో బయట ఎలా ఉంటారు, ఆన్ సెట్ ఎలా ఉంటారు, ఆన్ షాట్ జరిగేటప్పుడు ఎలా ఉంటారు. అండ్ తన ఎక్స్పీరియన్స్ చాలా చెప్పేది, అంటే ఇలా జరిగింది అలా జరిగింది చాలా ఎక్స్పీరియన్స్ చెప్పేది. నాకు భలే అనిపించేది అన్నమాట. అంటే మేము ఇంకా లెర్నింగ్లోనే ఉన్నాము, వాళ్ళు ఎక్కడో ఉన్నారు. అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అసలు చాలా మ్యాటర్స్.
అవును. ఓకే, అండ్ ఎప్పుడు కూడా లైక్ ఆ షూట్ బిజీలో ఉండి ఈ షెడ్యూల్స్ ఏమైనా లేట్ చేయడం లాంటివి ఏమైనా జరిగినాయా?
లేదు, అసలు అసలు జరగదు.
అట్లా లేదు.
ఈ షూట్ యాక్చువల్గా మేము చేసింది త్రీ షెడ్యూల్స్ చేసాం. ఇది త్రీ షెడ్యూల్స్.
త్రీ షెడ్యూల్ Okay
మళ్ళీ ఓన్లీ వర్షాకాలము శీతాకాలంలోనే చేసాము, అండ్ అసలు సమ్మర్లో చేయలేదు. సో అందుకని చెప్పి వన్ ఇయర్ అలా పట్టింది, one one and half year పట్టింది.
ఓకే, అండ్ మీ నేచర్ కూడా అలానే ఉంది కదా, మా ఒక మంచి వర్షాకాలం అది. అండ్ ఈ టేప్ రికార్డర్ ఏదైతే ఉందో కాన్సెప్ట్, అండ్ డెఫినెట్లీ మూవీ అందరు చూసుంటారు కాబట్టి that's why I'm asking. First ఒక మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా ఏమనుకుంటారు, నన్ను ఆర్జే అనుకుంటారు కదా డెఫినెట్లీ.
Okay
so ఆ కాన్సెప్ట్ ఐడియా ఏంటి, ఎలా వచ్చింది? అండ్ ఒక్కొక్కటి కూడా కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి మొదలుపెట్టి మీరు యూస్ చేసిన ప్రాప్ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
yeah yeah
so ఏంటి, ఎంత హోంవర్క్ చేశారు, ఎన్ని సంవత్సరాల journey Alanati Ramachandrudu?
Alanati Ramachandrudu journey is two years అండి. టూ ఇయర్స్ ఆ కథ పుట్టి రిలీజ్ అయ్యేంత వరకు టూ ఇయర్స్ పట్టింది మాకు. సో కథ అనుకున్నప్పుడు కూడా ఇతను ఒక ఇంట్రోవర్ట్ టైప్ ఆఫ్ క్యారెక్టర్, ఇతనికి మాట్లాడడానికి ఒక పర్సన్ కావాలి. ఫ్రెండ్ ఉంటాడు, ఓకే, తనకి బాధ చెప్పుకోగలుగుతాడు, ఆనందం చెప్పుకోగలుగుతాడు. కాకపోతే ఒక మదన పడేది ఒకటి ఉంటుంది కదా, అది ఓన్లీ తనకు తనే చెప్పుకోగలుగుతాడు.
ట్రూ.
సో అది ఎవరికి చెప్తే బాగుండు అనేది థాట్లో నేను నార్మల్ నాకు డైరీ రాయడం అలవాటు.
మీకా? ఓకే
సో ఆ డైరీ రాయడం అలవాటుతో ఏదైనా కొత్తగా చెప్దాము డైరీ లాగా కాకుండా అన్న టైంలో వీళ్ళ ఫాదర్ చిన్నప్పుడు ఇతనికి కెమెరా గిఫ్ట్ ఇస్తాడు అండ్ టేప్ రికార్డర్ గిఫ్ట్ ఇస్తాడు. ఇతను ఏంటంటే నువ్వు మాట్లాడలేవు కదా, సో నీకు మాట్లాడాలనుకున్నవి ఇందులో మాట్లాడు, రికార్డ్ చేసుకొని ఇస్తాడు. యాక్చువల్గా ఆ సీన్ డిలీట్ చేసామండి మేము.
అవునా? That's an key point కదా.
యా, అంటే ఇప్పుడు కెమెరా ఇచ్చారు కదా, మళ్ళీ ఇంకా దాన్ని మళ్ళీ రిపీటెడ్గా అవుతుందని చెప్పి తీసేసాము అది.
అచ్చా, ఓకే
సో ఆ పర్టికులర్ సీన్లో ఏంటంటే వాళ్ళ ఫాదర్ అది ఇచ్చిన తర్వాత అప్పటి నుంచి రికార్డ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తాడు.
Okay.
So main main incidents అన్ని తను రికార్డ్ చేసుకొని పెట్టుకుంటాడు అన్నట్టుగా తీసుకున్నాం.
Okay, done. So ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా చెప్పండి, డిప్యూటీ సీఎం అయ్యారు ఆయన కాబట్టి యాజ్ అన్ ఫ్యాన్గా ఆయన సక్సెస్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
ఇంట్లో ఒక నాన్న గెలిచినట్టు ఉంటుంది కదండి, that is my feeling.
ఓ Okay ఓకే
నాన్న గెలిచాడు. ఎందుకంటే నాకు నాన్న అని ఎందుకన్నాను అంటే ఆ, తన్ని తను వదులుకుంటాడు కొడుకుని పెంచడానికి. ఆ, పవన్ కళ్యాణ్ గారు is like that. అంటే ఆ, ప్రజల్ని కాపాడుకోవడానికి he can lose himself.
oh my God. Okay, so బేసికల్గా అందరూ అన్న అంటారు, లేకపోతే సమ్ గాడ్తో పోలుస్తారు, but you are comparing with father. So మీకు అవకాశం వస్తే పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమాని రీక్రియేట్ చేస్తారు విత్ న్యూ కాస్ట్?
తొలి ప్రేమ అండి, తొలి ప్రేమ.
అరే తొలి ప్రేమ ఆల్రెడీ వచ్చింది కాబట్టి, అంటే ఆ కాన్సెప్ట్ బేస్డ్ రాలే, ఆల్రెడీ ఆ టైటిల్తో మూవీ వచ్చింది కాబట్టి చూస్ సమ్ అదర్ మూవీ.
ఆహా.